నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ ఎంఎస్ఎన్ పీజీ క్యాంపస్లో తలాస్ టూ కే ట్వంటీ ఫైవ్ జాతీయ స్థాయి మేనేజ్మెంట్ ఫెస్ట్. విద్యార్థులు ఇటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్న ముఖ్య అతిథి ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రబలేశన్ గుప్తా. ప్రజా సమస్యల సత్వర పరిష్కార వేదికగా ప్రజా దర్బార్. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో వినతులు స్వీకరించిన పలువురు ప్రజాప్రతినిధులు. కాకినాడ కలెక్టరేట్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్ ధరలు తగ్గించాలని డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర ప్రభుత్వం దారుణంగా పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సామాన్య మధ్యతరగతి కుటుంబాలపై అత్యంత దారుణంగా భారాలు వేస్తుందన్నారు. పెట్రోల్ డీజిల్పై సుంకాల పేరుతో గ్యాస్పై నేరుగా యాభై రూపాయలు పెంచారని తెలిపారు. దీనివల్ల నిత్యావసర సరుకుల ధరలు పెరిగి పరోక్షంగా ప్రజలపై మరింత భారం పడుతుందన్నారు. ఒక ప్రక్క దేశంలో నిరుద్యోగం తాండవిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. చేస్తున్న పనులలో కూడా కనీస వేతనాలు లేక నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి సామాన్యులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమయంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చి ప్రజలపై మరిన్ని భారాలు వేస్తోందని విమర్శించారు. తక్షణమే పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సిపిఎం నగర కన్వీనర్ వీరబాబు మాట్లాడుతూ మోడీ అధికారంలోకి వచ్చే ముందు వచ్చేది అచ్చేదిన్ అన్న విషయాన్ని ప్రస్తావించారు. ఎవరికి అచ్చేదిన్ అని ఆనాడే సిపిఎం ప్రశ్నించిందన్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలపై భారాలు వేస్తూ కార్పొరేట్లకు సంపద పెంచడమే బీజేపీ మోడీ విధానాలని విమర్శించారు. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నా మన దేశంలో పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరగడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలు ఈ విషయాలు గమనించకుండా మతాన్ని, విశ్వాసాలను చర్చపెట్టి ప్రజలను విభజించి కార్పొరేట్లకు దేశ సంపదను కట్టబెడుతున్నారని తెలిపారు. ప్రజలు బీజేపీ మోడీ పాలనను వ్యతిరేకించాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న చంద్రబాబు, పవన్ ప్రజల పక్షాన చిత్తశుద్ధిగా నిలబడాలని అన్నారు. గాడిమొగ గ్యాస్ ఉమ్మడి జిల్లా వాసులకు వంద రూపాయలకే సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు మలక వెంకటరమణతో పాటు Chandramalla Padma, Medisetti Venkataramana, G Bhulakshmi, T Rani, R Talupulamma, K Polithalli, K Sattibabu, V Kumaraswamy, T Veerababu, Raju, Narendra, Siva తదితరులు పాల్గొన్నారు.
పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. మోడీ గారు అధికారానికి వచ్చే ముందు రెండు వేల పద్నాలుగులో మేము వస్తే అచ్చే దిన్ అని చెప్పారు. ఆనాడే సిపిఎం ప్రశ్నించింది, ఎవరికి అచ్చే దిన్? సామాన్య మధ్యతరగతిగా ఈ దేశంలో కార్పొరేట్లు కానీ. వాస్తవంగా గడిచిన పద్నాలుగేళ్ల పాలన చూస్తే ఈ దేశంలో లక్షల కోట్ల రూపాయల అధిపతుల సంఖ్య పెరుగుతున్నది. సామాన్యులు కడగండ్ల పాలవుతున్నారు. యువతకు ఉపాధి లేదు. ఏదైనా ఉద్యోగం దొరికినా సరైనటువంటి జీతాలు లేవు. కనీస వేతనాలు అమలు కావడం లేదు. కానీ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆ ధరలు ట్రాన్స్పోర్ట్కి అవసరమైనటువంటి పెట్రోల్, డీజిల్ పెంచడం వల్ల పరోక్షంగా ధరలు పెరుగుతున్నాయి. గ్యాస్ పెరగడం వల్ల పరోక్షంగా అనేక రకాల ఆహార సరఫరా మీద కూడా ఈ ప్రభావం పడుతుంది. అందుచేత ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, సంపన్నులకు వరాలు, సామాన్యులపై భారాలు వేస్తున్న ఈ బీజేపీ మోడీ పాలన వ్యతిరేకించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం నిర్వహిస్తున్న ఆందోళనకు మద్దతు తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలన్నింటినీ కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతర్జాతీయంగా తగ్గిన క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా పెట్రోల్, డీజిల్ ధరలు ఉండాలి. ఆ రకమైన చర్యలు తీసుకోవాలి. ప్రజల విషయాన్ని అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి ప్రజల మీద తీవ్ర భారాలు వేసేటటువంటి పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు మళ్ళీ పెంచారు. గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచడం అనేది అటు సిలిండరు వ్యాపారవేత్తలకు ఇచ్చే సిలిండర్లతో పాటు ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులు కూడా యాభై రూపాయల భారాన్ని మోపారు. ఒక పక్క అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టి అంతర్జాతీయ ధరలు తగ్గుతున్న ఈ నేపథ్యంలో భారతదేశంలో ధరలు పెంచడం అనేది అత్యంత దారుణమైనటువంటి అంశం. మోడీ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ధరలని అదుపు చేయలేనటువంటి పరిస్థితుల్లో సామాన్యుల యొక్క జీవనానికి కావాల్సినటువంటి కనీస వేతనాలు అమలు లేదు, నిరుద్యోగ భృతి లేదు, అట్లాగే ఖాళీ పోస్టులు భర్తీ లేదు, నిత్యావసర సరుకుల్ని ఆకాశాన్ని అంటే విధంగా ధరలు పెరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరలా మోడీ సామాన్య నడ్డి విరిచే విధంగా గ్యాసు, పెట్రోలు, డీజిల్ మీద ధరలు పెంచడం అనేది అన్యాయమని సిపిఎం ఖండిస్తుంది. దేశవ్యాప్తంగా ఈ ధరలకు వ్యతిరేకంగా సిపిఎం నిరసనలో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వెంటనే కేంద్రం ఈ ధరలని నిలుపుదల చేయాలా, నిత్యావసర సరుకులను అందుబాటులోకి తీసుకురావాలా, కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సిపిఎం ఖండిస్తుంది.